సరిగ్గా చదవాలి నీ గుడ్డిగా.
నువ్వు ముందు మాటలు తిన్నగా రాని, అర్థమైందా?
బరాబర్ వస్తే ఏం పీకుతావు ఏం పీకవు.
నువ్వు అమ్మాయి అబ్బాయి అసలు అలా మాట్లాడుతున్నావు?
బరాబర్ మాట్లాడితే ఏం పీకుతావు ఏం పీకవు.
హలో, ఎవరు వంశీ వీళ్ళు?
ఈమె నా ఫ్రెండ్.
మీ ఫ్రెండా? ఓకే ఓకే, ఏం పేరు? రా- Ramya. Okay okay, hi Ramya.
వంశోల్ వంశీలు.
ఇతను నా ఫ్రెండ్.
మ్హూ, ఓకే ఓకే.
ఆ అయితే
ఎక్కడి నుంచి?
నీకెందుకు ఎక్కడి నుంచి అయితే?
ఏదో క్యాజువల్గా అడుగుతాం అబ్బా, చెప్పకూడదు ఏంటి?
అడిగితే చెప్పాలని రూలా?
ఆ, ఓకే ఓకే మరి. మ్హూ, ఏడు వంశీ ఎలాగంటుంది, చెప్పకూడదంట.
ఆమె
ఉమ్,
చెప్పు రమ్య, ఎక్కడి నుంచి? నాకు కూడా చెప్పదు బ్రో.
అవునా?
ఏ పిచ్చిగా పిచ్చోళ్ళతో నేను మాట్లాడను వంశీ, తిన్నావా?
ఈ- ఎవరికి పిచ్చి? మీకా?
అల్లటప్పగా అని అంటున్నా నేను.
అమ్మో, ఎవరు రమ్య ఇదే మరి ఎలాగున్నా?
రమ్య తిన్నావా?
నేనా? తిన్నా, నువ్వు తిన్నావా?
అబ్బో.
ఆ, తిన్నా.
ఎవడు వంశీ వీడు ఇలా అంటున్నాడు, గెలుక్కుంటున్నాడు మొత్తం.
కాదు కాదు కాదు, మమ్మ మంచిగా వేస్తున్నావు డాన్స్ అయితే, ఎక్కడ నేర్చుకున్నావు?
నువ్వేగా మొన్న నేర్పించినవు.
అబ్బా, మరే కామెడీ. ఓ my God.
ఎవరు వంశీ సంత ఎవలు? ఈడెవడు పాడండి ఈడు కోషిగాడు అల్లటప్పగాడు.
ఆహా, నీకెందుకో మరి, నేనెవరు అయితే?
ఎందుకు కొరుతున్నావు నువ్వు అసలు? ఎవనివి నువ్వు?
అది నువ్వు నువ్వెవరు?
వంశీ ఎవరు వంశీ, ఎందుకు పిలిచినావు నన్ను? ఎవడిడంతా?
నా ఫ్రెండ్ లిస్ట్ లో ఉన్నాడు రమ్య, ఎవరో తెలియదు.
పొగరెక్కువే.
నా ఫ్రెండ్ లిస్ట్ లో ఉన్నాడు, నేను పిలిచినాను.
అయితే నాకేంటి?
ఏం పేరు? ఆగు చూద్దాం ప్రొఫైల్ ఎలా ఉంది. ఆహా, రెబల్.
వాడు వైటి ఆట గోషిగాడట ఏమేమో పెట్టినాడు.
నాకు గన్స్ ఇస్తారా సార్ అంట. అమ్మోయ్, బాగుంది భయో.
లేదు, నేను మార్చిన. చూ, అల్లటప్పగాడు కూడా గదే పట్టుకొని మా- మాట్లాడబట్టే ఏం చేసేదిగా?
అబ్బో, చదవకూడదా మేము?
సరిగ్గా చదవాలి నీ గుడ్డిగా.
నువ్వు ముందు మాటలు తిన్నగా రాని, అర్థమైందా?
బరాబర్ వస్తే ఏం పీకుతావు ఏం పీకవు.
నువ్వు అమ్మాయి అబ్బాయి అసలు అలా మాట్లాడుతున్నావు?
బరాబర్ మాట్లాడితే ఏం పీకుతావు ఏం పీకవు.
ఆహా, మీ ఇంట్లో చెప్పలేదు నీకు అబ్బా అమ్మాయిని అనేసి అలా మాట్లాడుతున్నావు?
చెప్పలేరు.
అబ్బో.
దెంగే నీ.
ఇంకో చూసుకో మరి, ఎగస్ట్రాలు మాట్లాడు నా దగ్గర, అర్థమైందా?
ఎవడు వంశీ వీడంతా?
నా దగ్గర ఎగస్ట్రాలు మాట్లాడవు అనుకో, వచ్చా కింద ఫ్లాగ్ ఫ్లాగ్
కాదు రమ్య, నా ఫ్రెండ్.
పెట్టుకో.
నువ్వు పెట్టుకో, నాకు చెప్పకు, అర్థమైందా? ఏంది అసలు వంశీ, ఏంటి అసలు ఈ అమ్మాయి ఏంటి అసలు ఏం మాట్లాడుతుంది అసలు? ఏంటి నువ్వు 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 నోరు తెరిస్తే బూతులు. మతిగాని పోయింది అమ్మాయి అబ్బాయి అసలు ఏ- ఎలా బిహేవ్ చేస్తుంది?
నాతో మంచిగానే మాట్లాడుతుంది బ్రో.
మరి ఏంది అట్లా మాట్లాడుతుంది?
ఏమో బ్రో మరి.
ఎవడు వంశీ వీడు? దీన్ని పట్టుకొచ్చినావు, ఏ సంతలో దొరికింది కీడు పిచ్చిలని.
అబ్బా, నువ్వు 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 నువ్వెక్కడి నుంచి వచ్చావు? మీ ఏ సంత దొరికింది కానీ నువ్వు నువ్వు నువ్వెక్కడి నుంచి? అరగడ్డలో వచ్చావా? అరగడ్డలో దొరికావా?
గోషిగాడు ఎవడు ఇట్లా మాట్లాడు.
ఇంకో మాటలు తిన్నగా రాని చెప్తా.
వంశీ అంత పిచ్చి.
మాటలు తిన్నగా రాని ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు, అర్థమైందా? నువ్వు అమ్మాయి అబ్బాయి అలా మాట్లాడుతున్నావు.
బరాబర్ మాట్లాడతా బే.
అది మీ ఇంటి దగ్గర, ఇక్కడ కాదు బే.
బరాబర్ మాట్లాడితే ఏం బీకో దెంగేయి.
నువ్వు దెంగి గింగి అంటే బావో చెప్తున్నా, మాటలు తిన్నంగా రాని ఫస్ట్ ఆఫ్ ఆల్, అది అది గుర్తుపెట్టుకో.
ఏం బీకో.
రమ్య రమ్య కొట్లాడకులే, మీరు మాట్లాడుకోండి.
మీ అడ్రస్ మీ అడ్రస్ చెప్తాను, మీ అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టి మీ ఇంటికి వస్తాను, అప్పుడు చెప్తాను నేను తడక ఏంటో.
అర్జెంట్గా అడ్రస్ పెట్టాలి నువ్వు. అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు.
చూపించమంటావా? నేను ఏం పీకుతాను ఇంటికి వచ్చి చెప్తా మీ అమ్మతో మీ అయితే ఏంది మీ అమ్మాయికి ఎట్లా మాట్లాడుతుంది అనేసి. ఆ?
కాదయ్యా, నేను యాడ్ చేస్తే మీరెందుకు కొట్లాడుతున్నారు? నాకు అర్థం కాదు.
అదే కదా అబ్బా, మరి ఏంది ఈ అమ్మాయి మాట్లాడేది? మాటలు అట్లా ఉన్నాయి.
హలో.
ఏంది అట్లా మాట్లాడుతుంది మరి? ఏంది మరి అట్లా మాట్లాడుతుంది? బ్యాక్ వెళ్ళిపోయినట్టుందిరా.
హలో.
ఇష్టం.
అబ్బా, మీ ఇష్టం మీ ఇంటి దగ్గర కాదబ్బా, అర్థమైందా? కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటది. ఉం? ఏం స- మంచిదా? ఏంది మంచిది? ఇప్పుడు ఇప్పుడు దాకా మాట్లాడావు కదా, ఏం మరి మాట్లాడవా?
ఎవర్రా బాబు నువ్వు?
ఆ?
ఇష్టం.
అబ్బా, మీ ఇష్టం మీ ఇంటి దగ్గర కాదబ్బా, అర్థమైందా? కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటది. ఉం?
ఏం స- స- మంచిదా? ఎందుకు మంచిది? ఇప్పుడు ఇప్పుడు దాకా మాట్లాడావు కదా, ఏం మరి మాట్లాడవా?
ఎవర్రా బాబు నువ్వు?
ఆ? నా పేరు స్పైడీ.
అయితే నాకెందుకు కోసి?
అబ్బా, అదే మాటలు కొద్దిగా తగ్గించుకుంటే మంచిది. పదేళ్ళు పైకి ఎక్కువ బతుకుతావు.
డీజేనట ఏమైందనట వైట్.
మరి ఆర్జీ రమ్య అంట, ఆ పేరే ఆర్జీ రమ్య అంట. చిచ్చి, పేరు బాగలేదు, తీసి మార్చ.
మంచిది.
అది ఒకటి తప్ప ఇంకా రాదు నీకు ఇంకే. అదొకటి తప్ప ఇంకా ఇంకా ఏం చెప్పలేదు మీ ఇంట్లో వాళ్ళు?
ఆ, లేదు, చెప్పలేరు, ఏం తెలియదు నాకు.
ఆహా, పిచ్చిదానివా?
వంశీ ఆడికి పట్టుకొచ్చినావు, వంశీ ఎర్రగడికి పట్టుకొచ్చినావు ఈ.
వంశీ, ఈ అమ్మాయి పిచ్చి హాస్పిటల్ చూసినట్టుంది. ఈ అమ్మాయి అసలు ఏం ఏం మాట్లాడుతుంది అర్థం కావట్లేదు అసలు. తింగ తింగర మాట్లాడుతుంది.
ఏంది వంశీ, నా నాకే రివర్స్ చేసినాడు పిచ్చి డాష్ గాడు.
నీకు పిచ్చి, నీకు పిచ్చి, నాకు కాదు.
ఏమంటున్నా నువ్వు నీ?
నువ్వేంది?
Waste fellow.
Same to you.
You are witch. You cannot understanding లే.
I cannot I understand my English. Vamsi, అసలు ఈ అమ్మాయి ఎవరు వంశీ అసలు? తీసేసరి కిక్ చేయ వంశీ, నువ్వు కిక్ చేస్తాను, నన్ను నాకు చేయమంటావా?
కిక్ చేయొద్దు బ్రో, మళ్ళీ నన్ను తిట్టాడు బ్రో.
నేను నేను చేస్తాను చూడు, ఇగో, చేస్తాను చూడు.
వంశీ బాట్.
కిక్ చేస్తాను, తర్వాత చూద్దాం. కాకపోతే ఏంటి వంశీ, ఓకేనా మాటలు? ఏ మళ్ళీ వచ్చా? కిక్ చేశాను కదా. ఆ?
ఎవరు?
ఇప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు కిక్ కిక్ చేశాను. నీకు మరీ ఎక్కువైంది గేర్, అర్థమైందా? కొద్దిగా అమ్మాయి అమ్మాయిలా ఉండు. ఎయిటీన్ ప్లస్ కాదు మాట్లాడు, ఓకేనా?
బ్రో, కిక్ చేయకు బ్రో.
నేను మళ్ళీ చేస్తారబ్బా. అమ్మాయి చూడు ఇందాక ఎలా ఎలా మాట్లాడిందో. మళ్ళీ కిక్ చేస్తా. అసలు యాక్సెప్ట్ చేయకు వంశీ ఈసారి. ఎక్స్ట్రా మాట్లాడుతుంది ఇందాక నుంచి. ఏం మళ్ళీ వచ్చిందంటే ఇది నీకు చెప్ హలో.
బ్రో బ్రో నా ఫ్రెండ్ బ్రో, ఆమెను ఎందుకు బ్రో కిక్ చేస్తారు?
మరి ఏంటి మరి మీ ఫ్రెండ్ మాట్లాడడం ఎలా ఉంది చూసావా? మాట్లాడడం తిన్నగా మాట్లాడట్లేదు అసలు అమ్మాయి. నోరు తెరిస్తే బూతుంది, బూతులు మాట్లాడుతుంది.